ఆలూ దమ్ బిర్యానీ సింపుల్గా, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేకుండా ఉత్త ఆలుగడ్డలు ఉంటే ఇట్లా సింపుల్గా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆలూ దమ్ బిర్యానీ చేస్తున్నా. దానికోసం ఒక గ్లాస్ సగం బియ్యం నానబెట్టిన. ఈ బియ్యము హాఫ్ అన్ అవర్ అయింది నానబెట్టి. ఇప్పుడు స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నా, పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్నా. తగినంత ఆయిల్ వేసుకుంటున్నా. నేను గ్లాస్ అండ్ సగం కదా ఆయిల్, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. నెయ్యి కూడా వేసుకోవాలి కాబట్టి ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, ఒక స్పూన్. ఓ 2 ఇలాచీలు, ఒక 4 లవంగాలు, అనాస పువ్వు కూడా వేద్దాము. తర్వాత సన్నగా పొడువుగా కట్ చేసిన ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం ఇందులో. ఇది కొంచెం gold colour, golden brown colour వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను ఒక 5-6 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. మీరు మీ కారంకు తగినట్టు వేసుకోండి. కొంచెం చెక్క కూడా వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం కస్తూరి మెంతి ఇట్లా నలిపేసుకోవాలి. ఓరేమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నా. చాలా సింపుల్గా తొందరగా అప్పటికప్పుడు కావాలంటే, టేస్టీగా కావాలంటే ఇట్లా చేసుకోండి. తొందరగా అయిపోతుంది, ప్లస్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోవాలి. ఆలుగడ్డలు ఈ సైజులో కట్ చేసుకున్నా నేను. ఆలుగడ్డలు వేసుకుందాము. ఈ ఆలుగడ్డలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుందాము. ఈ ఉడికేలోపు ఈ రైస్ను ఉడికించుకుందాం. ఇప్పుడు ఇటు సైడు అన్నం ఉడికించుకుందాము. స్టవ్ ఆన్ చేసి దాంట్లోకి ఓ 2 లవంగాలు, ఓ ఇలాచి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 2-3 వేసుకుందాము.
కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి రుచికి సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. అటు ఆలుగడ్డలు ఉడికేలోపు ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకుందాము. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. సారీ, కొత్తిమీర కూడా వేసుకున్నా కొంచెం. కరివేపాకు ఇందాకనే వేసిన కదా. ఇక్కడ రైస్ ఉడుకుతుంది. ఒక 70% ఉడికిన తర్వాత ఈ రైస్ అందులో దమ్ చేద్దాము. ఉడుకుతుంది, ఉడకనివ్వండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం జీరా పొడి. ఆల్రెడీ రైస్లో పచ్చిమిరపకాయలు వేసినాము, అందులో కూడా పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. మేము కొంచెం కారం తింటాం కాబట్టి కొంచెం వేస్తున్నాను. ఉప్పు కూడా అంతేనండి, ఇందులో కొంచెం వేసాము, అది ఆలుగడ్డలు ఉడకడానికి కూడా కొంచెం వేసినాం కాబట్టి చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. అంతా మసాలా అంతా బాగా పట్టింది ముక్కలకు. ఆలుగడ్డలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ రైస్ అందులో వేసుకొని దమ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్ నేను డైరెక్ట్ అందులో వేసేస్తున్నాను. ఒక 70% ఉడికింది. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
పైనకెళ్ళి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇది దమ్ చేసుకుందాము. మూత పెట్టి దీని మీద ఏదైనా బరువుది పెట్టాలి. నేను ఏదో చూస్తాను. ఈ రోల్ పెడుతున్నా నేను, సరిపోతుంది. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అట్లా వదిలేసి తర్వాత పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది దమ్ బిర్యానీ. ఇట్లా ఏమీ లేకున్నా సింపుల్గా చేసుకుంటే అదిరిపోతుందండి. అంటే ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేకున్నా సింపుల్గా చేసుకున్నా అదిరిపోతుంది. ఆలుగడ్డ ఉంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ ఉంటే మనము బీన్స్, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసిన ఇంకా ఒక 10 మినిట్స్ అట్లా వదిలేసిన. ఒకసారి చూద్దాం రండి. వావ్, సూపర్ అయింది కదా.